హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు స్పైసీ మిరపకాయ బజ్జీ చేస్తున్నామండి. చూడగానే తినాలనిపిస్తుందా? అయితే ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఒక లైక్ చేయండి. బజ్జి మిరపకాయలండి ఇలా పొడవు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం క కొసగానే కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనము ఫ్రై చేసేటప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది, మంచిగా కుక్ అవుతుంది లోపల. కానీ బజ్జీ పిండి కలుపుకున్నామండి. తీసుకున్నానండి. ఇందులో రుచికి సరిపడా సాల్టు, కాస్త వాము, కాస్త కారం, కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు అండి, బేకింగ్ సోడా, అదే వంట సోడా అండి. మొత్తం మిక్స్ చేసుకుందాం మంచిగా. నీళ్ళు పోసి కలుపుదామండి. అండి పిండి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు బజ్జీలు వేసుకుందాం. ఎలా ఉంటే సరిపోతుందండి. వేసుకుందామండి. ఇదండి చూడండి, మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు తీసేసుకుందాం బజ్జీలు. చిన్న గుండ్లండి, ఇలా ఫ్రై చేసుకుందాం కొంచెం. బజ్జీల మీద ఇలా పల్లీలు వేపుకొని వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. మీరు కానీ ట్రై చేయండి. సాయంత్రం టీ చేసుకొని, వేడి వేడిగా టీ చేసుకొని ఇలా బజ్జీలు వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదండి. పల్లీలు ఫ్రై అయిపోయాయి, ఇప్పుడు తీసేద్దాం. బజ్జీలో పెట్టుకోవడానికి మసాలా కలుపుతున్నాను. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఒక నిమ్మ దగ్గర
డబ్బాడ పెట్టినాము.
నిమ్మ చెక్క, ఈ మొత్తం మిక్స్ చేసుకున్నాం. బజ్జీ అండి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా కట్ చేసుకుందాం. మనం ఉల్లిపాయలు ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో పెట్టుకోవాలి కొంచెం.
ఇలా అన్నిటికీ పెట్టేసుకుందాం. మనం పల్లీలు వేపి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో ఇలా పెట్టేసుకోవాలి. పైనుంచి ఇలా వేసుకొని పైనుంచి కొంచెం నిమ్మరసం ఇలా పిండుకోవాలి. అంతే అండి, అంతే అండి. చాలా సింపుల్ అయిన స్పైసీ మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. మీరు కానీ తప్పక ట్రై చేయండి. ఇంట్లో అందరు చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.